అలెగ్జాండర్ చక్రవర్తి భారతదేశాన్ని అంతా కొల్లగొట్టిన తర్వాత తిరిగి వెళ్తూ ఉంటాడు తన రాజ్యానికి, గ్రీసు రాజ్యానికి. ఆ అలెగ్జాండర్ అడిగాడు డయోనిసియస్, నాయనా ఏం సాధించావు నాయనా నువ్వు, నీకోసం అందరూ చెప్తున్నారు ఇక్కడ, ఏమిటి నీ గొప్పతనం అని చెప్తాడు. అప్పుడు డయోనిసియస్ అంటాడు అలెగ్జాండర్తో, స్వామి నా గొప్పతనం ఏంటో తెలుసా, నేను ఎప్పుడూ ఆనందంగా ఉంటానంటాడు. నాకు ఆనందానికి కొరతే లేదంటాడు. నా కుక్కలు నాకు ఆనందాన్ని ఇస్తుంటాయి, ఈ చెట్టు నాకు ఆనందాన్ని ఇస్తుంటుంది, ఆ మేఘాలు నాకు ఆనందాన్ని ఇస్తుంటాయి, ఈ నేల నాకు ఆనందాన్ని ఇస్తుంటుంది, ఆ గాలి, చల్లటి గాలి నాకు ఆనందాన్ని ఇస్తుంటుంది. నా ఆనందానికి కొదువే లేదు నాయన, నేను బ్రహ్మాండమైన ఆనందంలో జీవిస్తున్నాను నాయన అంటాడు డయోనిసియస్ మరి అలెగ్జాండర్ చక్రవర్తితో. అప్పుడు డయోనిసియస్ ఇంకో ప్రశ్న అడుగుతాడు అలెగ్జాండర్కి, నాయన నువ్వు ఇన్ని రాజ్యాలు కొల్లగొట్టావు, నువ్వేం చేస్తావు? వీటన్నిటిని ఈ ధన సముదాయాన్ని నేను తీసుకుని నా రాజ్యానికి వెళ్ళి నేను అక్కడ శేష జీవితాన్ని హాయిగా గడుపుతాను అన్నాడు. అప్పుడు డయోనిసియస్ అంటాడు, నాయనా నీ సంగతి నీకు తెలియదు, నీకు అసలు నువ్వు మీ ఊరికి నువ్వు వెళ్ళనే వెళ్ళవు నువ్వు. నేను వెళ్ళకపోవడం ఏమిటి, అప్పుడే సగం దూరం వచ్చేసాను, ఇంకొక దూరంలో నేను మా రాజ్యానికి వెళ్ళిపోతాను, గ్రీస్ రాజ్యం. ఈ సంపాదించిన రాజ్యాలతో నేను హాయిగా జీవిస్తాను, నా జీవితం అంతా శేష జీవితం అంతా ఎంతో హాయిగా నేను జీవిస్తాను అంటాడు. నువ్వు అక్కడికి పోనే పోలేవయ్యా అంటాడు ఆయన. వీడికేదో పిచ్చి పట్టిందని చెప్పేసి అలెగ్జాండర్ చక్రవర్తి వదిలిపెట్టేసి వెళ్తాడు. ఒక కొన్ని రోజులు పోయిన తర్వాత ఒక జబ్బు వస్తుంది అలెగ్జాండర్ చక్రవర్తికి. జబ్బు వచ్చేసి చావుకు దగ్గరగా తయారవుతాడు. చచ్చిపోతూ చచ్చిపోతూ ఒక శవపేటికను తయారు చేస్తాడు. తన రెండు చేతులను బయట పెట్టడానికి రెండు రంధ్రాలు తయారు చేసి, నాయనా నేను చనిపోయినప్పుడు నా చేతులను ఈ రంధ్రాలతో ద్వారా బయటికి పెట్టండి, ఖాళీ చేతులతో వెళ్తున్నాడు పైలోకానికి అలెగ్జాండర్ చక్రవర్తి అని అందరికీ చెప్పండి నాయన, ఇదే నా జీవిత సందేశం అన్నాడు ఆయన. అంటే నా జీవితంలో నేను ఏమేం చేయకూడదో అవన్నీ చేశాను, ఏమేం చేయాలో అది ఒక్కటి కూడా చేయలేదు. అందరూ నాలాగా చవటలుగా ఉండకూడదు, ఇదే నా జీవిత సందేశము.